నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుపతిలో C M Chandrababu, deputy C M Pawan Kalyan పర్యటన, బాధితులకి పరామర్శ, తొక్కిసలాట ఘటనపై విచారణకు ఆదేశం. తిరుపతి మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం, భవిష్యత్తులో తొక్కిసలాట జరగకుండా చర్యలు తీసుకుంటాం, మంత్రుల ప్రకటన. ప్రభుత్వ వైఫల్య కారణంగానే తిరుపతిలో తొక్కిసలాట ఘటన, బాధ్యులపై క్రిమినల్ కేసులు పెట్టాలి, వైసీపీ నేతల డిమాండ్. తిరుపతిలో తొక్కిసలాట జరిగిన ప్రదేశాన్ని సీఎం చంద్రబాబు పరిశీలించారు. విజయవాడ నుంచి బయలుదేరి రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుంచి తిరుపతి వచ్చారు. నగరంలోని బైరాగి పట్టెడ వద్ద ఘటనా స్థలాన్ని పరిశీలించి అధికారులతో మాట్లాడారు. ఘటనకు గల కారణాలు, ప్రభుత్వం తరపున బాధితులకు అందిస్తున్న సహాయ కార్యక్రమాల గురించి సీఎం అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా టీటీడీ ఈవో శ్యామలరావు, జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటన ఎందుకు జరిగిందో సమాధానం చెప్పాలని చెప్పారు. భక్తుల రద్దీ పెరుగుతూ ఉంటే అధికారులు ఏం చేస్తున్నారు? ప్రతి ఒక్కరికి చెబుతున్నా బాధ్యత తీసుకున్నప్పుడు దాన్ని నెరవేర్చాలి, తమాషా అనుకోవద్దు అని వ్యాఖ్యానించారు.
రెండు వేల పడతారనుకున్నారు, రెండు వేల ఐదు వందలు ఎంకరేజ్ చేశారు. What is the instructions you given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
లోకల్ కంజెషన్ లేదు సార్, లోకల్ కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, అన్ని ఫుడ్.
ఒకసారి ఇక్కడ పెట్ ఇదే న్యూ ప్లేస్ కదా, బీ క్లియర్.
ఎస్
న్యూ ప్లేస్ తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
Yes
మరి ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా, అవన్నీ
ఏదో చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చారు? కాపీ నాకు
తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది. అవునయ్యా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకొచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్ గా ఉంటారు.
వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల పంపిణీ కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాటలో భక్తులు మృతి చెందిన నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తిరుపతి చేరుకున్నారు. బైరాగి పట్టెడ్లోని పద్మావతి పార్కు చేరుకున్న డిప్యూటీ సీఎం తొక్కిసలాటలో భక్తులు ప్రాణాలు కోల్పోయిన ప్రాంతాన్ని పరిశీలించారు. ప్రమాదం జరిగిన తీరును జేసీ శుభం బన్సల్, డీఎస్పీ చెంచుబాబు పవన్ కి వివరించారు. భక్తులు ఎందుకు ఒకేసారి క్యూ లైన్ లోకి వదలాల్సి వచ్చిందని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. హైకోర్టు దగ్గరగా ఉండటంతో భక్తులు పెద్ద ఎత్తున పద్మావతి పార్కు వచ్చారని అధికారులు వివరించారు.
In addition to that, all pilgrims those who are coming from by walk or by bus. కాబట్టి సో ఆటోమేటిక్గా క్రౌడ్ అనేది దీనికి ఫుల్ అప్ అయ్యారు.
మిగతా వాటికి ఇక్కడ ఎక్కువ concentrate.
Yeah, that's the base reason why we have a more huge crowd here compare to, అంటే మిగతా వాటితో కంపేర్ చేస్తే దీనికి ఏంటంటే కర్ణాటక నుంచి వచ్చే వాళ్ళు భక్తులైనా సరే ఇదే హైవే సార్. రెండోది ఏంటంటే ఇక్కడ శ్రీనివాస కళ్యాణ మండపం ఉంటుంది. తమిళనాడు నుంచి వచ్చే భక్తులు ఈజీగా ఇక్కడ స్టాప్ చేసుకొని తమిళనాడు కానీ కేరళ కర్ణాటక నుంచి కానీ వాళ్ళు డైరెక్ట్గా బై వాక్ డిస్టెన్స్ ఇక్కడికి వచ్చేయచ్చు. మిగతా అన్ని ఏంటంటే వేరే విధంగా వేరే అన్నగా ట్రాన్స్పోర్ట్ చూసుకోవాలి. ఇన్ అడిషన్ బస్ స్టాండ్ కూడా నియర్ బై ఉంటుంది కాబట్టి పిల్లలందరూ ఇమీడియట్గా వచ్చేసి క్రౌడ్ ఎక్కువ అవుతారు. By the time we have a less forces because we are not expecting this much the crowd will come into the picture. In addition to that, all pilgrims those who are coming from by walk or by bus.
తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వనున్నట్లు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. తిరుపతి రుయా ఆసుపత్రిలో మృతుల కుటుంబ సభ్యుల్ని మంత్రులు అనగాని అనిత, పార్థసారథి, ఆనం రామనారాయణ రెడ్డి పరామర్శించారు. స్విమ్స్ ఆసుపత్రిలో క్షతగాత్రుల్ని పరామర్శించి వైద్యులతో మాట్లాడారు.
బయట ఆసుపత్రి తీసుకెళ్ళాలనే ఆలోచనతో గేటు తెరవంగానే గేటు తెరిచారేమో అనుకుని అందరూ కూడా ఒకేసారి ముందుకు తొక్కిసలాట గురి చేసింది. దాంట్లో ఆరుగురు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎక్కువ ముగ్గురు విశాఖపట్నం నుంచి, ఒకరు నర్సీపట్నం నుంచి, ఒకరు తమిళనాడు, ఒకరు కేరళ నుంచి ఆరుగురు చనిపోవడం, ఐదుగురు మహిళలు, ఒక పురుషులు చనిపోవడం జరిగింది. వారి యొక్క కుటుంబాలకి అందరూ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి తెలియంగానే వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారి అధికారులతో, కలెక్టర్ గారితో, ఎస్పీ గారు అందరూ కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుంటూ మెరుగైన చికిత్స అందించాలని చెప్పేసి ఎవరికైతే ఇబ్బంది కలిగిందో నలభై మందికి వాళ్ళకి కూడా మెరుగైన చికిత్స అందించాలని చెప్పి రుయా ఆసుపత్రికి అలాగే స్విమ్స్ ఆసుపత్రికి కూడా చేయడం జరిగింది. వారందరికీ కూడా మెరుగైన చికిత్స అందిస్తా ఉన్నాం. ఏదైతే చనిపోయారో వారందరికీ కూడా ప్రభుత్వం, ఎందుకంటే పోయిన ప్రాణం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు తీసుకురాలేరు, అయినప్పటికీ కూడా వారికి అండగా ఉండాలి, కుటుంబానికి ఎలాంటి లోటు ఉండకూడదన్న లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చనిపోయిన కుటుంబాలకి పాతిక లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది.
టీటీడీ విజిలెన్స్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే తొక్కిసలాట జరిగిందని, ప్రభుత్వ బాధ్యత రాహిత్యానికి ఇది నిదర్శనమని మాజీ మంత్రి ఆర్కే రోజా అన్నారు. గురువారం ఆమె మీడియాతో మాట్లాడారు. వైకుంఠ ఏకాదశి దర్శనం టోకెన్ల కోసం భక్తులకు ఏర్పాట్లు చేయలేదు. తొక్కిసలాట బాధ్యులపై క్రిమినల్ కేసులు పెట్టాలి. ఇంతమంది భక్తులు చనిపోతే పీఠాధిపతులు ఎటు వెళ్లారు? సనాతన యోధుడు అని చెప్పుకుంటున్న పవన్ స్పందన ఏది? నిజమైన సనాతన యోధుడైతే బాధ్యులపై క్రిమినల్ కేసులు పెట్టాలి అని డిమాండ్ చేశారు.
వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళకి ఏ విధమైన సర్వీస్ అందించి వాళ్ళని బతికించుకోవాలి, ఈ ఘటనకి ఎవరు కారణమో దాన్ని కనిపెట్టి మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు కూడా మళ్ళీ టోకన్లు ఇచ్చే కార్యక్రమం ఉంటుంది కాబట్టి అవి చేయకుండా మళ్ళీ నీతి మాలిన రాజకీయాలు చేస్తూ దాని నుంచి తాను తప్పించుకోవడం కోసం ఈరోజు ఏ విధంగా అధికారుల నిర్లక్ష్యం అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్తో దీన్ని కొట్టేయాలని చూడటం నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు అధికారులను కానీ టీటీడీ పాలక మండలిని కానీ ఎవరు నియమించారు? ఈ చంద్రబాబు నాయుడు గారే కదా. మరి ఒక అసమర్థుణ్ణి ఈరోజు టీటీడీ చైర్మన్గా పెట్టడం జరిగింది, ఒక అసమర్థుణ్ణి ఈరోజు ఎస్పీగా పెట్టడం జరిగింది, ఒక కలెక్టర్ని అక్కడ కలెక్టర్గా పెట్టారు. వీళ్ళెవరికి భక్తుల మీద ప్రేమ లేదు, అభిమానం లేదు, వాళ్ళకి సర్వీస్ చేయాలన్న మో మైండ్ సెట్ కూడా లేదు. ఎంతసేపు చంద్రబాబు నాయుడు చుట్టూ తిరుగుదామా, ఆయనకి భజన వేస్తే చాలు అనుకున్న కార్యక్రమం మనం ఆరు ఏడు ఎనిమిదో తారీఖున చూసాం. జిల్లాలో ఉన్న తిరుపతి, చిత్తూరు జిల్లా ఎస్పీలతో సహా ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు చుట్టూ తిరుగుతూ భజన చేస్తూ ఈరోజు ప్రజల్ని గాలికి వదిలేశారు. కాబట్టే నిన్న ఇంత పెద్ద సంఘటన జరిగింది. ఎంత దురదృష్టకరం అంటే ఇదేదో సడన్ గా ఈ రోజు ప్రోగ్రాం పెట్టారు, మాకు తెలియకపోవటం వల్ల ఇలా జరిగిందని చెప్పడానికి లేదు. ఎవ్రీ ఇయర్ వైకుంఠ ఏకాదశి లక్షలాది మంది భక్తులు రావటం మనం కళ్ళారా చూస్తున్నాం.
గత ప్రభుత్వం మీరు చూశారు, భక్తులకి ఏ విధంగా సౌకర్యాల్ని అందించడంలో, వాళ్ళకి సేఫ్టీని క్రియేట్ చేయటంలో, వాళ్ళకు వచ్చిన వాళ్ళకి పిల్లలకి పాలు ఇవ్వటం కానీ, పెద్దవాళ్ళకి వృద్ధులకి షెల్టర్స్ ఇవ్వటం కానీ, ఆడవాళ్ళకి కుటుంబ సభ్యులకి భోజనాలు ఏర్పాటు చేయటం మనం కళ్ళారా చూసాం. కానీ నిన్న ఫుల్ డే జనాలు ఎండల్లో రోడ్ల మీద పార్కుల దగ్గర కూర్చొని ఉంటే మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేడు, చిన్నపిల్లలకి పాలు ఇచ్చేవాళ్ళు లేరు, ముసలోళ్ళకి షెల్టర్స్ లేదు, భోజనాలు లేదు. అంటే ఎంత నిర్లక్ష్యం ప్రజలంటే భక్తులంటే అనేది ఇక్కడ మనం గమనించాలి. నిన్న జరిగింది ఏదో ప్రమాదశాత్తు జరిగింది కాదు, ఇది ప్రభుత్వం చేసిన హత్యలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నిర్లక్ష్యం, ఆయన నియమించిన టీటీడీ పాలక వర్గం, అలాగే దేవాదాయ శాఖ మంత్రి, అలాగే డిప్యూటీ సీఎం, అలాగే హోంమంత్రి, వీళ్ళందరి నిర్లక్ష్యం వల్లే ఇది జరిగింది. కాబట్టి వీళ్ళందరి మీద కేసులు అంటే క్రిమినల్ కేసుల్ని ఫైల్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మొన్నే మనం చూ
ఖోఖో వరల్డ్ కప్ చీఫ్ రిఫరీగా గుడివాడ పట్టణ ఎస్పీఎస్ మున్సిపల్ ఉన్నత పాఠశాలకు చెందిన వ్యాయామ ఉపాధ్యాయులు మడకా ప్రసాద్ ని నియమిస్తూ జాతీయ ఖోఖో సమైక్య సమాచారం అందించిందని స్కూల్ హెచ్ఎం సొంటి శ్రీనివాస్ మరియు ఇదే స్కూల్లో పనిచేస్తున్న జాతీయ ఉత్తమ ఉపాధ్యాయులు ఎం శ్రీనివాసరావు తోటి వ్యాయామ ఉపాధ్యాయునికి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా వ్యాయామ ఉపాధ్యాయులు మడకా ప్రసాద్ సిటీ న్యూస్ ప్రతినిధితో మాట్లాడారు. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అనేక మంది విద్యార్థుల్ని ఉత్తమ క్రీడాకారులుగా తయారు చేస్తానని, జిల్లా రాష్ట్ర స్థాయి అవార్డులు అందుకున్నానని, ఇది మా స్కూల్కి గర్వకారణమని తెలియజేశారు. మరింత బాధ్యతతో విధులు నిర్వహిస్తానని ఈ సందర్భంగా తెలిపారు. అనేక మంది ఉపాధ్యాయులు, పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు, క్రీడాకారులు వ్యాయామ ఉపాధ్యాయునికి అభినందనలు తెలిపారు.
నలభై సంవత్సరాలు నా సంపాదన. హెచ్ఎం రూమ్ కూడా తీసుకోవచ్చు మీరు, అక్కడ కూడా ఉంటాయి.
హ్మ్.
మామూలుగా చెప్తే సరిపోతాయ్యా. తిప్పు ఇలా తిప్పు, అన్నీ ఎలా ఉన్నాయి? తీ త్వరగా పడిపోతాయి. ఇది కూడా పెట్టు. లాస్ట్గా పెట్టరా ఇటు, మళ్ళీ ఎలా పెట్టు.
అందరికీ నమస్కారం. నా పేరు మడకా ప్రసాద్, వ్యాయామోపాధ్యాయుని, ఎస్పీఎస్ మున్సిపల్ హై స్కూల్ గుడివాడ. నేను గత నలభై సంవత్సరాలుగా వ్యాయామోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. అలాగే ఖోఖో జాతీయ రెఫరీగా ముప్పై ఐదు సంవత్సరాలుగా నాకు అనుభవం ఉంది. ఎన్నో జాతీయ అంతర్జాతీయ ఖోఖో పోటీలకు నేను న్యాయ నిర్ణేతగా వ్యవహరించాను. అలాగే గతంలో జరిగిన ఏషియన్ గేమ్స్, సౌత్ ఏషియన్ గేమ్స్లోను, ఖేలో ఇండియా, అలాగే నేషనల్ గేమ్స్లో నేను రెఫరీగా వ్యవహరించడం జరిగింది. ఇప్పుడు మనకి మొట్టమొదటి ప్రపంచ కప్ ఖోఖో వరల్డ్ కప్ జరుగుతుంది ఢిల్లీలో పదమూడు నుంచి పంతొమ్మిది వరకు. దీని కొరకు నన్ను చీఫ్ రెఫరీగా Kho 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 federation of India general secretary M S Tyagi గారు, అలాగే ఖోఖో అన్నది ప్యూర్లీ మన ఇండియా గేమ్. ఇది గ్రామీణ క్రీడ నుంచి ఈరోజు అంతర్ అంతర్జాతీయ స్థాయికి ఎదగటం అన్నది ఖోఖో క్రీడాకారుడిగా, ఖోఖో జాతీయ క్రీడాకారుడిగా నాకు ఎంతో గర్వంగా ఉన్నది. అలాగే మొట్టమొదటి ఖోఖో వరల్డ్ కప్ రెఫరీగా నన్ను నియమించటం నిజంగా నేను చాలా గర్వపడుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఖోఖో సంఘ సభ్యులందరికీ, ముఖ్యంగా మా రాష్ట్ర ఖోఖో సంఘ కార్యదర్శి సీతారామరెడ్డి గారికి, అలాగే జాతీయ ఖోఖో సంఘ సభ్యులు త్యాగి గారు, సుదేశ్ మెట్ల గారికి నాకు ప్రతి విషయంలోనూ వెన్నంటి ఉండి నేను ఇక్కడ జాతీయ
నా పేరు ఎస్ కృష్ణ శ్రీనివాస్. నేను ఎస్పీఎస్ మున్సిపల్ హై స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మా స్కూల్లో పనిచేసేటటువంటి వ్యాయామ ఉపాధ్యాయులైనటువంటి శ్రీ మడకా ప్రసాద్ గారు అంతర్జాతీయంగా జరిగేటటువంటి ఖోఖో మ్యాచ్లకి రిఫరీగా ఎంపికవటం మాకు, మా పాఠశాలకి చాలా గర్వకారణం. గత ముప్పై ఏళ్ళుగా మడకా ప్రసాద్ గారు జిల్లా స్థాయిలోనూ, అలాగే రాష్ట్ర స్థాయిలోనూ, జాతీయ స్థాయిలోనూ అనేక పథకాలు తమ విద్యార్థులతో సాధింపజేశారు. ఇప్పుడు విజయవంతంగా చీఫ్ రిఫరీగా తమ బాధ్యతల్ని నెరవేర్చి గుడివాడ పట్టణానికి, అలాగే కృష్ణా జిల్లాకి, ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని కోరుకుంటున్నాను. అలాగే ఎస్పీఎస్ మున్సిపల్ పాఠశాలలో ఆ జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులు ఉన్నారు, అలాగే రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులు ఉన్నారు.
మిద్దె శ్రీనివాసరావు. నేను ఈ పాఠశాలలో ఫిజిక్స్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. ఈ రోజు మా పీటీ సారు శ్రీ మడకా ప్రసాద్ గారు మరి ఇండియాలో జరిగే మొట్టమొదటి ఖోఖో పోటీలకు రెఫరీగా ఎంపికవటం మా పాఠశాలకు, గుడివాడకు, కృష్ణా జిల్లాకు మరి మంచి పేరు తీసుకొచ్చారు. వారంద వారికి మా పాఠశాల బృందం తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ పాఠశాల అనేది పంతొమ్మిది వందల ఇరవైలో స్థాపించబడింది. అంటే ఇది వందేళ్ల చరిత్ర గల పాఠశాల. మరి ఇదే పాఠశాలలో గొప్ప గొప్ప ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పనిచేశారు. వారు జాతీయ స్థాయిలో కూడా రాణించారు. మరి మా పీటీ సారు ఎంతో మంది క్రీడాకారులను తయారు చేసి ఈ రోజు మరి జాతీయ స్థాయిలో వాళ్ళని నిలబెట్టారు. అలాగే మరి ఈ పాఠశాలలో ప్రముఖులు రామోజీరావు గారిని, అలాగే త్రిపురనేని హనుమంత్ చౌదరి లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు కూడా మరి ఈ పాఠశాల చదువున్నారు. కాబట్టి మరి ఈ పాఠశాలలో చదివిన ప్రతి విద్యార్థులు.
కృష్ణా జిల్లా గుడివాడలో విశ్వభారతి హమ్మింగ్ బర్డ్స్ లో పిల్లలతో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఎల్కేజీ, యూకేజీ చిన్నారులు సంక్రాంతి యొక్క ప్రాముఖ్యతను చిన్న చిన్న పాటల, నృత్యాలతో, ఉపన్యాసాల ద్వారా అలరించారు. వినాయకుడు, శివుడు, వెంకటేశ్వర స్వామి, గోదాదేవి, హరిదాసులు బుడ్డ ముక్కలు వేషధారణతో భోగి మంటలు, గాలిపటాలు, ఆటలతో సంక్రాంతి పండుగ మనోరంజకంగా ఉల్లాసభరితంగా జరుపుకున్నారు. విశ్వభారతి సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పొట్లూరి శ్రీమన్నారాయణ, ప్రిన్సిపల్ జి రాధ తదితరులు పిల్లలకి సంక్రాంతి పండుగ సందర్భంగా దీవెనలు అందజేశారు.
సం- సంక్రాంతి పండుగ అతి పెద్ద పండుగ మన దేశంలో అన్ని ప్రాంతాల్లో జరుపుకుని వివిధ రూపాల్లో జరుపుకునే అతి పెద్ద పండుగ. ఉమ్, ప్రత్యేకించి మన రాష్ట్రంలో మన సంస్కృతిని ప్రతిబింబిస్తూ ఈ పండుగని అన్ని ప్రాంతాల్లో జరుపుకుంటాము. విశ్వభారతిలో ప్రతి ఏటా అన్ని పండుగలను చిన్నారులకు ఆ సంస్కృతిని అలవరుచుకునే విధానంలో ఈ పండుగల్ని స్కూల్లో ఆ పిల్లలకు అలవాటు చేస్తాం. పండుగ యొక్క విశిష్టతను తెలియజేస్తూ దాని యొక్క సాంప్రదాయము అలవాట్లు ఎలా ఉంటాయి అనేది పిల్లలకి తెలియజేస్తూ పండుగను పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ ఈ పండుగలు జరుపుకుంటాము. ప్రత్యేకించి Visvabharati humming birds L K G U K G చిన్నారులు దాని యొక్క విశిష్టతను తెలుసుకోవటమే కాకుండా ఆ పండుగలో ఉన్న అన్ని రకాలైన సాంప్రదాయాల్ని అలవర్చుకోవటానికి వీలుగా వాళ్ళని ఆ రకంగా వేషధారణలు కానీ ఆ పండుగ సంబంధించిన ఆ వివిధ రకాలైన నృత్య రూపకాలు, గీ గీతాలాపన ఇవన్నీ పిల్లల చేత చేయిస్తూ దాని యొక్క సంస్కృతిని వాళ్ళు అలవర్చుకోవటానికి ప్రత్యేకంగా దానికి ప్ర ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. దీని మూలంగా ఈ చిన్నారులు ఈ సంస్కృతిని అలవర్చుకోవటమే కాకుండా అది క్రమేపీ దానికి ప్రాధాన్యత ఇవ్వటం, దాన్ని అనుసరిస్తా ఉద్దేశంతో దీనికి ప్రాధాన్యత ఇస్తూ జరుపుకుంటున్నాం. విశ్వభారతిలో అన్ని తరగతుల వాళ్ళు ముగ్గుల పోటీల్లో పాల్గొనటం, నృత్యరూపకాలు, వేషధారణ, ఈ సంస్కృతి ఉట్టిపడేటట్టు వివిధ రకాల్లో వాళ్ళు మన సాంప్రదాయానికి అనుగుణంగా వే వాళ్ళు దుస్తులు ధరించి పాఠశాలకు వస్తారు. సో ఈ రోజంతా పండుగ విశ్వభారతిలో చిన్నారులందరికీ. సో పాఠ పాఠ పిల్లలకి స్టడీస్తో పాటు ఈ రకంగా కూడా కార్యక్రమాలు విశ్వభారతిలో జరగటం మూలంగా పిల్లలందరూ చాలా ఆనందంగా ఉంటారు. అందరికీ పండుగ శుభాకాంక్షలు.
మన తెలుగు వారి సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపం సంక్రాంతి పండుగ అని Gudivada N T R stadium committee vice chairman Elavarthi Srinivasarao తెలిపారు. స్టేడియం కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఐదుని వైస్ చైర్మన్ ఎలవర్తి ప్రారంభించారు. ప్రారంభోత్సవ సభలో ఆయన మీడియాతో మాట్లాడారు.
సరే సరే ఉంది కదా.
ఆ వెళ్ళారు వెళ్ళారు పంపించా, డ్రైవర్తో పంపించాను, మాట్లాడడానికి వెళ్ళారు తలుపు.
చేస్తారు సార్, క్లీన్ చేసుకుంటున్నారు, ఇచ్చేస్తారు సార్.
పిహెచ్ఎస్ గంగాధరపురం రాసుకున్నాడు ఫస్ట్ మూడో నెంబర్ ఏడు. ఎన్టీఆర్ స్టేడియం తరఫున సంక్రాంతి సంబరాల్లో భాగంగా తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా తెలుగువాడి రోషాన్ని, పౌరుషాన్ని, తెలుగు జాతి కీర్తిని ప్రపంచ దేశాల్లో దశ దిశలా వ్యాపింపజేసినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అటువంటి నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఉన్నటువంటి ఈ క్రీడా ప్రాంగణంలో తెలుగు జాతి ఔన్నత్యాన్ని, తెలుగు జాతి సంస్కృతిని ప్రతిబింబించే విధంగా జరిగే ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇక్కడ అనేకమైనటువంటి ఈవెంట్స్ ముఖ్యంగా మహిళలకి ఏర్పాటు చేయడం జరిగింది. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అట్లాగే ఈ కార్యక్రమానికి జడ్జిలుగా వ్యవహరిస్తున్నటువంటి న్యాయ నిర్ణేతలు, పార్టిసిపేట్ ఇక్కడ ఎవరైతే వచ్చారో మహిళా అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే దాంట్లో మొట్టమొదటిగా ముగ్గురు పోటీల దగ్గర నుంచి ఈరోజు ఉదయం ప్రారంభమై రేపు సాయంత్రం వరకు అనేకమైనటువంటి గంగిరెద్దుల ప్రదర్శన కానీ, కోలాటం కానీ, నృత్య ప్రదర్శన కానీ రకరకాల ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. అన్నిట్లోనూ పార్టిసిపెంట్ ఎవరైతే లిస్ట్ అవుట్ చేసుకున్నారో వారందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని మా స్టేడియం తరఫున అందజేయేటటువంటి బహుమతులు రేపు సాయంత్రం ఐదు టు ఆరు గంటల మధ్యలో గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి చేతుల మీదుగా మీ అందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. తప్పనిసరిగా ఈ ఈవెంట్ లో పాల్గొనేటువంటి మహిళలందరికీ ముందుగానే.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని పార్లమెంట్ లో అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే మంత్రి పదవి నుంచి తొలగించాలని కోరుతూ దెందులూరు నియోజకవర్గంలోని ముండూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఆలపాటి నరసింహమూర్తి ఆధ్వర్యంలో దళితవాడలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
అయ్యేదాకా వస్తున్నారు, కంగారు పడుతున్నారు.
సురేంద్ర రండి ఎవరు సార్, మీరు పెట్టిన తర్వాత పెట్టేస్తారు. అలా ఉన్నారు.
కదా.
పెద్ద బుద్ధి నువ్వు రాణిపేట ఇద్దరు.
భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని అవమానక అవమానంగా మాట్లాడి ఆయన నిర్మాణం చేసినటువంటి పార్లమెంటులోనే అంబేద్కర్ గారికి అంబేద్కర్ గారిని అవమానంగా మాట్లాడినటువంటి అమిత్ షా గారిని వెంటనే మంత్రి పదవి నుంచి తప్పించి భారత దేశం యొక్క గౌరవాన్ని కాపాడాలని చెప్పానని కాంగ్రెస్ పార్టీ తరపు నుండి కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది. మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ రాబోయే మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అమిత్ షా గారు లాంటి రాజ్యాంగ ద్రోహుల్ని ఈ రాజ్యం ఈ రాజ్యం పరిపాలనలో ఉండకూడదనేటటువంటిది కాంగ్రెస్ యొక్క నినాదం. ఎందుకంటే మన అంబేద్కర్ గారు మనకి ఎంతో మంది బలిదానాలకు, ఎంతో మంది త్యాగాలకు, ఎన్నో లక్షల మంది ప్రాణత్యాగాలకు ప్రతిఫలంగా దక్కినటువంటి మన భారతదేశ స్వాతంత్రాన్ని మనం ఎలా నడుచుకోవాలో, ఎలా నడవాలో, ఎవరికి ఏ రకమైన ప్రతిఫలం దక్కాలో ఇక్కడ పేదలు అనేక మంది భారతదేశంలో గల పేదలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎంతో మంది ఎంతో అణగారి ఉన్నటువంటి వాళ్ళకి ఏ ఏ సదుపాయాలు కలిగించాలో అవన్నీ కూడా అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ప్ర ప్రతిపాదించి మనందరం ఒకే దక్కేటట్టుగా చేసినటువంటి అంబేద్కర్ గారిని అవహేళనగా చేయటం, అవహేళన చేసి మాట్లాడటం, అమిత్ షా లాంటి అంటే దేశానికి హోంమంత్రి అంటే రెండో స్థానంలో.
పోలవరం నిర్వాసితులకు ప్యాకేజీ సక్రమంగా అందటం లేదని, అంతేకాకుండా ఆ ప్రాంత రైతులకి సరైన గిట్టుబాటు ధర కల్పించడం లేదని ఆందోళనలో భాగంగా ఈ రోజు ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో పెద్ద ఎత్తున రైతులు, వ్యవసాయ కూలీలు పాల్గొన్నారు. అనంతరం దేశవ్యాప్త ఆందోళనలో భాగంగా కలెక్టరేట్ల వద్ద ధర్నా నిర్వహిస్తున్నామని నాయకులు తెలిపారు.
వర్ధిల్లాలి అఖిల భారత రైతు ఐక్య సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత రైతు ఐక్య సంఘం, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ ప్రజాపంథా, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ ప్రజాపంథా. ఇవ్వాలి గిరిజనులు సాగు చేస్తున్న పోడు భూములకు పట్టాలు.
పెడతా ఉంది. దాంతో వీళ్ళు అప్పులు తీరటం లేదు, గిట్టుబాటు ధర రావటం లేదు, వాళ్ళకి ఆ ఆదాయాలు రాకపోవటం వల్ల ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది. వ్యవసాయాన్ని విడిచిపెడతా ఉన్నారు. ఆ విధంగా దేశానికి అన్నం పెట్టే రైతు ఇవాళ ఆత్మహత్యలు చేసుకోవటం అనేది ఈ దేశానికి దుర్గతి లాంటిది తప్ప మరొకటి కాదు. కనుక ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి, అదే విధంగా ఈ వ్యవసాయ కూలీలకు కూడా వాళ్ళకి రెండు వందల రోజులు ఇవ్వాలని, ఆరు వందల రూపాయలు రోజుకి ఇవ్వాలని చెప్పి మేము ఇలాంటి డిమాండ్లతోటి ఈ రోజు కలెక్టరేట్ కలెక్టరేట్ ముందు ఈ ధర్నా నిర్వహిస్తున్నాము. దేశంలో దాదాపుగా ఆ పదిహేను పదహారు మండల రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది, ఐదు వందల ఆ జిల్లా కేంద్రాల్లో జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇది జరు జరుపుతున్నాము. మా యొక్క సమస్యలు నెరవేర్చకపోతే ఈ యొక్క ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐకేఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కన్వీనర్ని. ఏదైతే ఆంధ్రప్రదేశ్కి జీవనాడి పోలవరం చెప్పేసి అని పోలవరం కోసం అన్ని రకాలుగా త్యాగాలు చేసేటువంటి పోలవరం ముంపు నిర్వాసితులకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్య వైఖరితో ఉన్నాయి. రెండు వేల పదిహేడు రెండు వేల జీవో ఏదైతుందో ఆ జీవోను రద్దు చేసి కొత్త జీవో ఇవ్వాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులందరూ కూడా ఏ రోజైతే వాళ్ళు మరి ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇస్తున్నారో ఆ రోజు కడిగి తేదీ లేకుండా ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పేసి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగానే మొన్న ఇచ్చినటువంటి నలభై ఒకటి కాంటూ నూట ఇరవై అడుగులకు సంబంధించినటువంటి మరి ఏదో రైతుల సంబ నివాసితులకి మరి కొంతమందికి డబ్బులు ఏదైతే అకౌంట్లో వేసారు, ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇచ్చారు. నలభై ఐదు కాంటూరు మండలాన్ని యూనిట్గా తీసుకొని మరి నివాసితులందరికీ కూడా ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగానే ఏదైతే రెండు వేల ఇరవై రెండు వచ్చినటువంటి గోదావరి వరదను బట్టి మొత్తం మండలం మొత్తం అన్ని గ్రామాలు మునిగిపోయినాయి. ఆ ముంపు ఉంది కాబట్టి వీళ్ళందరికీ ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పేసి అని యాభై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. మరి మిగతా నిర్వాసితులందరూ కూడా ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. రెండు వేల ఆరు అటవీ హక్కు చట్టం ప్రకారంగా పోడు సాగు సాగుదారులందరికీ పోడు పట్టా ఇవ్వాలని చెప్పేసి అని.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. తిరుపతిలో C M Chandrababu, deputy C M Pawan Kalyan పర్యటన, బాధితులకి పరామర్శ, తొక్కిసలాట ఘటనపై విచారణకు ఆదేశం. తిరుపతి మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం, భవిష్యత్తులో తొక్కిసలాట జరగకుండా చర్యలు తీసుకుంటాం, మంత్రుల ప్రకటన. ప్రభుత్వ వైఫల్య కారణంగానే తిరుపతిలో తొక్కిసలాట ఘటన, బాధ్యులపై క్రిమినల్ కేసులు పెట్టాలి, వైసీపీ నేతల డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్లీ కలుద్దాం. నమస్కారం.